స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన ప్రశస్తమైన నామంలో మరొకసారి ఆయన సముఖంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన ఘనమైన నామాన్ని స్తుతించి గొప్ప చేసే కృప, ధన్యత, ఆధిక్యత, మహద్భాగ్యాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. సర్వోన్నతుడు అయిన మా తండ్రి, సర్వశక్తిమంతుడు, నీకు స్తోత్రాలు. మరొక గొప్ప అవకాశాన్ని నీ సన్నిధిలో గడిపే కృప మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రం. ముందున్న కార్యక్రమానంతా దీవెనకరంగా, మాకు ఆశీర్వాదకరంగా, నీ నామానికి మహిమకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుని ప్రభు నామాన్ని స్తుతించి మహింపరచుకుందాం. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. మేలయ్యా యేసయ్యా నీ సన్నిధి మేలయ్యా, చాలయ్యా యేసయ్యా నీ కృపయే చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. ఏకాంతమున విలపించు వేళ ఏకత్వమై నాలో ఆనందమై, ఏకాంతమున విలపించు వేళ ఏకత్వమై నాలో ఆనందమై, ఎవరూ చూపలేని నీ ప్రేమను చూపావయ్యా. ఎల్లప్పుడూ ఇమ్మానుయేలుగా తోడై ఉన్నావయ్యా. ఎవరూ చూపలేని నీ ప్రేమను చూపావయ్యా. ఎల్లప్పుడూ ఇమ్మానుయేలుగా తోడై ఉన్నావయ్యా. మేలయ్యా యేసయ్యా నీ సన్నిధి మేలయ్యా చాలయ్యా యేసయ్యా, నీ కృపయే చాలయ్యా యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. ఆద్యాంతముల అన్నియు నీవై ఆదుకున్నావయ్యా నాకాధారమై. ఆద్యాంతముల అన్నియు నీవై ఆదుకున్నావయ్యా నాకాధారమై. ఎవరూ చేయలేని మేలులు చేశావయ్యా, ఎల్లప్పుడూ ఎబినేజరుగా సాయం చేశావయ్యా. ఎవరూ చేయలేని మేలులు చేశావయ్యా, ఎల్లప్పుడూ ఎబినేజరుగా సాయం చేశావయ్యా. మేలయ్యా యేసయ్యా నీ సన్నిధి మేలయ్యా చాలయ్యా యేసయ్యా, నీ కృపయే చాలయ్యా యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా ఉండయ్యా యేసయ్యా నాతోనే ఉండయ్యా. Praise the Lord, hallelujah. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి 139వ కీర్తన 7వ చరణం 8వ చరణాన్ని చదువుకుందాం. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని యొక్క సహాయాన్ని అర్థిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వాక్యాన్ని మాకు విరిచి వివరించండి, ఆశీర్వదించండి, మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక యుద్ధ భూమిలో యుద్ధం చేస్తున్న సైనికుడు శత్రువుల నుంచి మరి మోపైన యుద్ధం జరిగినప్పుడు పారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిన నీతి కలిగిన సైనికుడు పారిపోక తన ప్రాణాన్ని ఫణంగా పెట్టి దేశ రక్షణ కొరకు, ప్రజా సంరక్షణ కొరకు ఆత్మాభిమానం కలిగిన నీతి కలిగిన సైనికుడు ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా ఇష్టపడతాడు, సిద్ధపడతాడు, కానీ పారిపోవడానికి ప్రయత్నం చేయడు. ఒకవేళ పారిపోయినా అతడు ఎక్కడో క్షేమంగా బ్రతికినా తను జీవించినంత కాలం మరి పారిపోయాననేటువంటి ఒక భయంకరమైనటువంటి అపరాధ భావం అతని వెంట వస్తూనే ఉంటుంది. అదేవిధంగా నిజమైన క్రైస్తవుడు, దేవుని ఎరిగిన బిడ్డ చేసినటువంటి పాపాన్ని బట్టి, అవినీతిని బట్టి, తనలో ఉన్నటువంటి అపరిశుద్ధతను బట్టి, తను దేవుని దృష్టికి చేసిన దోషాలను బట్టి, అకృత్యాలను బట్టి మరి పారిపోతూ ఉంటాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఒక పాపం ఒక వ్యక్తిని పారిపోయేటట్లుగా చేస్తుంది. ఎక్కడి నుంచి అని అంటే దేవుని సన్నిధిలో నుంచి, సముఖముల నుంచి పారిపోయేటట్లుగా చేసేది ఒక వ్యక్తిలో ఉన్నటువంటి దోషం, ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పాపం. ఒక భక్తుడు పాట రాస్తాడు ఏమనంటే, నా పాపము నన్ను తరుమగా నీ చెంతకు చేరినానయ్యా, దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని తరిమేది పాపం అండి. కయీను అనేటువంటి ఒక వ్యక్తి దేశదిమ్మరైపోయాడు. అతడు మరి స్వదేశాన్ని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని, తండ్రి ఇంటిని విడిచిపెట్టి పారిపోవడానికి ఎందుకు యత్నించాడు అని అంటే, తను చేసినటువంటి పాపం అతడు పారిపోయేటట్లుగా చేసింది. సొంత తమ్ముడైన హేబేలును చంపి ఆ దోషం తనలో ఉంది కనుక ఆ పాప ప్రవృత్తిని బట్టి అతడు నిలవలేక దేశదిమ్మడై నెమ్మది లేక పారిపోయినట్లుగా మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో ఒక తమ్ముడు మా ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్ళాడు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఎందుకు వెళ్ళాడు అని అంటే, తను చేసినటువంటి ఆ యొక్క తప్పును బట్టి, యవ్వన కాలంలో తను చేసినటువంటి ఆ పొరపాటును బట్టి ఆ గ్రామంలో తలెత్తుకోలేక, ఆ మనుషుల మధ్యలో ఉండలేక అతడు పారిపోయాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో నుంచి ఎందుకు పారిపోతాడంటే తనలో ఉన్నటువంటి పాప స్వభావమే. దేవుని సన్నిధిలో ఎందుకు నిలవలేకపోతాడంటే తనలో ఉన్న దోష ప్రవృత్తే దేవుని సన్నిధిలో నిలవనివ్వదు. నీతిమంతుల సభలో పాపులు నిలవలేరండి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దావీదు అంటాడు, తను చేసినటువంటి పాపాన్ని బట్టి, తనలో ఉన్నటువంటి అపరాధాన్ని బట్టి దేవుని సన్నిధిలో నుంచి పారిపోవడానికి ఇష్టం లేక సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడండి. దేవా, నీ సన్నిధిలో నుంచి నేను ఎక్కడికి పారిపోతానయ్యా? సముద్ర అంతర్భాగంలోకి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటావు, ఆకాశ మండలానికి ఎక్కిపోయినా నువ్వు అక్కడ ఉంటావు, పర్వతాలకు వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు లేని చోటేది ప్రభువా? నీ కళ్ళు గప్పి నేను క్షేమంగా ఉండగలనా అని దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, నన్ను క్షమించని. దేవుని వాక్యం చెప్తుంది, అతిక్రమములను దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని యొక్క కనికరాన్ని పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము చేసినటువంటి ఒక వ్యక్తి పారిపోతున్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. బైబిల్ గ్రంథంలో పారిపోయినటువంటి వ్యక్తులు అనుభవాలు మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతున్నాను. మొదటిగా ఇస్సాకు కుమారుడైన యాకోబు మరి జ్యేష్ఠత్వాన్ని పొందుకోవడానికి తన అన్న అయిన ఏశావును మభ్యపెట్టి చిక్కుడుగాయల కూరతో జ్యేష్ఠత్వాన్ని కొనుక్కున్నాడండి. అంతేకాదు సుమ, అన్నలేని సమయమందు అన్న వలె వేషం మార్చుకొని తండ్రి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాన్ని దొంగతనంగా పొందేసుకున్నాడండి. ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది బయటపడక తప్పదు కనుక యాకోబు యొక్క స్వభావం బయటపడింది. అతడు మోసపూరితమైన స్వభావం కలిగిన వాడని. తద్వారా తన అన్న అయిన ఏశావు వెంట పడుతుంటే పారిపోయాడండి. తండ్రి సముఖంలో నుంచి, దేవుని సన్నిధిలో నుంచి, అతడు స్వదేశం నుంచి పారిపోయి తన మేనమామైన అన్యజనుడైన లాబాను ఇంట ఒకటి కాదు రెండు కాదు 20 సంవత్సరాలు బానిస బతుకు బతికినట్లుగా, సమాధానం లేక, నెమ్మది లేక, ప్రశాంతపూరితమైనటువంటి వాతావరణం లేక తన జీవితాన్ని పాడు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. కారణం, అతడు నెమ్మది లేకుండా జీవించడానికి గల కారణం ఏంటనంటే తనలో ఉన్న మోసపూరితమైన స్వభావమే. అతడు పారిపోయాను, నేను క్షేమంగా ఉంటాను అనుకున్నాడు. కానీ పారిపోయి ఎక్కడో మరి తండ్రి కళ్ళు కప్పి, అన్న కళ్ళు కప్పి, దేవుని కళ్ళు కప్పి బ్రతుకుతున్నాను అనుకున్నాడు. కానీ భయంకరమైన శ్రమ గుండా అతడు వెళ్ళాడు. మనసు మార్చుకున్నాడు. మరలా తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పారిపోవడానికి గల కారణం ఏంటంటే తనలో ఉన్న మోసపూరితమైన స్వభావం దేవుని సంధిలో నుంచి పారిపోయేట్లు చేస్తుంది. పోనీ పారిపోయి నువ్వు క్షేమంగా ఉంటావా అని అంటే ఖచ్చితంగా ఉండనే ఉండవు. ఎప్పుడైతే మారు మనసు పొందుకుంటావో, నీ తప్పును ఒప్పుకుంటావో, మరలా పోయిన క్షేమస్థితి మరలా తిరిగి వస్తుంది. అదేవిధంగా అబ్రహాము కుటుంబంలో హాగరు అనేటువంటి ఒక వ్యక్తి ఐగుప్తు దేశం నుంచి మరి అబ్రహాము కుటుంబంలో దాసిగా పనిచేయడానికి మరి తీసుకురాబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అబ్రహాము శారాలకు పిల్లలు లేని కారణం చేత శారా మరి హాగరును అబ్రహాముకిచ్చి హాగరు ద్వారా మరి పిల్లల్ని కనమన్నప్పుడు హాగరు గర్భవతి అయింది. అప్పటి వరకు ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం, ఎంతో ప్రశాంత పూరితమైనటువంటి స్థితిగతులు ఉన్న ఆ హాగరు జీవితంలో ఒక అతిశయం బయటపడింది. మరి శారాను నీచమైనటువంటి దృష్టితో చూడడం మొదలుపెట్టింది, చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది, తక్కువ చూపుతో చూడడం మొదలుపెట్టింది. గ్రహించిన శారా ఇంటి నుంచి మరి బయటకు పంపివేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, అరణ్య యాత్ర చేస్తూ ఉంది. గర్భవతిగా ఉన్న ఈ హాగరు అరణ్యంలో నీళ్లు లేనిటువంటి పరిస్థితుల్లో దేవుడు దర్శించి ఒక అద్భుతమైన ఒక సందేశాన్ని దేవుడు హాగరికి ఇచ్చాడు. ఏంటంటే, మరలా తిరిగి వెళ్ళి నీ యొక్క యజమానురాలైన శారా దగ్గర అణిగి మణిగి ఉండు అని. ప్రియ దేవుని బిడ్డలారా, కరువు కాటకాల మధ్యలో, శ్రమానుభవాల మధ్యలో ఇక తప్పని పరిస్థితుల్లో మరలా తిరిగి తన తప్పు తెలుసుకుని శారమ్మ దగ్గరికి వచ్చి అణిగి మణిగి ఉన్నట్లుగా మనం చూస్తాం.
పారిపోవడానికి మరి సిద్ధపడిపోయింది హాగరు. వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుదాం అనుకుందో ఏమో తెలీదు హాగరు. కానీ మరలా తిరిగి రాక తప్పలేదు, తన మనసు మార్చుకోక తప్పలేదు. ఎప్పుడైతే తన దీనత్వాన్ని కనపరిచిందో, అతిశయాన్ని తన జీవితం నుంచి పోగొట్టుకుందో, మరలా పోయినటువంటి సంతోషం, పోయినటువంటి క్షేమం హాగరుకు తిరిగి వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు దేవుని సన్నిధిలో నుంచి ఎక్కడికి పారిపోయినా ఆ మనసు మార్చుకొని మరలా తిరిగి రాక తప్పదు. ఈ మధ్యలో నువ్వెంతో నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉందేమో. అదేవిధంగా యోనా జీవితాన్ని మనం చూస్తే దేవుడు అన్నాడు, నినివే పట్టణానికి వెళ్ళు, భయంకరమైనటువంటి పాపంలో ఉన్నారు, ఇదిగో ఉగ్రత రాబోతుందని ప్రకటించు, మారు మనసు పొందితే సరే అని చెప్పినప్పుడు వారి యొక్క క్షేమాన్ని మరి యోనా భరించలేకపోతా ఉన్నాడు. ఎందుకు అనంటే ఇజ్రాయేలీలకు అష్షూరీయులకు మరి శత్రుత్వం ఉన్న కారణం చేత ఇజ్రాయేలీయుడైనటువంటి యోనా వెళ్ళి అష్షూరీయ ప్రజల ప్రాంతవాసులైన నినివేకి వెళ్ళి వారికి సువార్త ప్రకటించడానికి ఏమాత్రం ఇష్టం లేదు. కారణం ఏంటంటే తనలో ఉన్న మత్సరం. దేవునిని మాట వినకుండా దేవుని కూడా పక్కన పెట్టి అతడు ఎక్కడికి పారిపోతున్నాడంటే తర్షీషుకి పారిపోతున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రమంలో మరి ఒక భయంకరమైనటువంటి తుఫాను రావడం, చచ్చిపోవడానికైనా సిద్ధపడుతూ ఉన్నాడు. చేప కడుపులో ఉన్నాడు యోనా. 3 పగళ్ళు 3 రాత్రులు భయంకరమైన శ్రమ అనుభవించిన తర్వాత అప్పుడు తన తప్పు తెలుసుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. యోనా ప్రార్థన అంగీకరించిన ఆలకించిన దేవుడు మరలా సజీవ లెక్కలో నిలిపి నినివేకి వెళ్ళి సువార్త ప్రకటించడానికి సుమారుగా 1,20,000 మంది మారు మనసు పొందడానికి మరలా దేవుడు యోనాలో ప్రేమతత్వాన్ని నింపి యోనాను ఒక సాధనంగా వాడుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, యోనా అనుకున్నాడు, మనుషుల కళ్ళు కప్పి దేవుని కళ్ళు కప్పి పారిపోదాం, క్షేమంగా ఉందాం తర్షీషులో అనుకున్నాడు. కానీ దేవుని చిత్తం ఈ విధంగా ఉన్నప్పుడు శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ శ్రమలు అతనికి పాఠాన్ని నేర్పించాయి. మరలా పారిపోయిన వాడు దేవుని సన్నిధికి రాక తప్పలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మత్సరం ఒక వ్యక్తిని దేవుని సన్నిధిలోంచి పారిపోయేటట్లుగా చేస్తుంది, దేవునికి దూరం చేస్తుంది. దావీదు అదే అంటాడు, ప్రభువా నీ సన్నిధిలోంచి నేను ఎక్కడికి వెళ్తాను, ఇదిగో మనసు మార్చుకుంటున్నాను, నా తప్పులు ఒప్పుకుంటున్నాను అన్నప్పుడు దేవుని కనికరాన్ని పొందుకున్నాడండి. భక్తుడైన మోషే మరి తనలో ఉన్న కోపాన్ని ప్రదర్శించాడు. ఒక సందర్భంలో తన ప్రజలైన హెబ్రీలు పడుతున్న బాధను చూశాడు. ఐగుప్తీయుడు హెబ్రీని హింసిస్తున్నటువంటి క్రమంలో మోషే ఐగుప్తీయుని చంపి ఇసుకలో బాధ పెట్టాడండి. ఆ కోపాన్ని ప్రదర్శించిన కారణం చేత ఒక వ్యక్తి చనిపోయాడు. దాని కారణం చేత అక్కడి నుంచి పారిపోయాడండి. మోషే పారిపోవడానికి గల కారణం ఏంటంటే తనలో ఉన్న కోప స్వభావం, తనలో ఉన్నటువంటి ఆగ్రహం, తన కోపమే తన శత్రువు అనేది మరి ఒక మాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కోపం అతన్ని 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యాల్లో గొర్రెల కాపురం చేసే పరలా మనసు మార్చుకున్నాడు, దేవుని సముఖానికి తిరిగి వచ్చాడు. ఇజ్రాయేల్ ప్రజల పక్షంగా మిక్కిలి సాత్వికుడై గొప్ప సేవ చేసినట్లుగా దేవుని ఇల్లంతటిలో గొప్ప నమ్మకస్తుడిగా సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అయితే తాను చేసిన పొరపాటు వల్ల 40 సంవత్సరాలు శ్రమపడ్డాడుగా, మరలా దేవుని సన్నిధికి తిరిగి రాక తప్పలేదుగా. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చేసినటువంటి మోసాన్ని బట్టి, నువ్వు చేసినటువంటి, నువ్వు కలిగి ఉన్నటువంటి అతిశయాన్ని బట్టి, నువ్వు కలిగి ఉన్న మత్సరాన్ని బట్టి, నువ్వు కలిగి ఉన్న కోపతత్వాన్ని బట్టి దేవుని సన్నిధిలోంచి పారిపోతున్నావేమో. మరలా క్షేమస్థితిని పొందుకోవాలంటే దేవుని సన్నిధికి తిరిగి రాక తప్పదు. ఆ అవలక్షణాలతోనే నువ్వు ఎక్కడ బ్రతికేసినా దేవుడు చూస్తున్నాడు సుమా. ఆయన కళ్ళు గప్పి మనం క్షేమంగా బ్రతకలేమనే సత్యాన్ని గమనించి దేవుని సన్నిధికి మారు మనసుతో తిరిగిరా. ఒనేసిము అనేటువంటి ఒక వ్యక్తి ఫిలేమోను అనేటువంటి ఒక యజమాని దగ్గర పనిచేస్తూ ఏదో దొంగతనం చేసి పట్టుబడి పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దొరికాడు, జైల్లో పెట్టబడ్డాడు. దైవజనుడైన పౌలు చేత సువార్త విని మారు మనసు పొందాడు. ఇప్పుడు ఫిలోమోనుకు పత్రిక రాస్తున్నాడు పౌలు ఏంటంటే, మునుపు నిష్ప్రయోజకుడే ఒనేసిము, కానీ ఇప్పుడు నీకు నాకు ప్రయోజనకరమైన వ్యక్తి. అతను మనసు మార్చుకున్నాడు. అతను మునుపు దొంగవాడే అయి ఉండొచ్చు, ఇప్పుడు దేవుని సన్నిధిలో మనసు మార్చుకున్నాడు, చేర్చుకో, గొప్ప నమ్మకస్తుడు అని సాక్ష్యాన్ని మరి ఒనేసిమును బట్టి పౌలు చెప్పగా మరలా ఒనేసిమును ఫిలేమోను చేర్చుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ పారవేసుకున్నామో మరలా అక్కడే వెతుక్కోవాలి కదా. ఎక్కడి నుంచి పారిపోయావో మరలా అక్కడికి తిరిగి రావాల్సిన వారమే కదా. ఈ రోజున దేవుని సన్నిధిలోంచి నువ్వు పారిపోతున్నావా? మనుషులు కళ్ళు కప్పుతున్నాను, దేవుని కళ్ళు కప్పుతున్నాను, నేను బాగానే ఉన్నానులే పారిపోయి అనుకుంటున్నావా? శ్రమానుభవం గుండా నువ్వు వెళ్ళవలసి వస్తుందేమో, భయంకరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో. ప్రియ దేవుని బిడ్డ, అలాంటి పరిస్థితులు రాకమునిపే ఇదిగో దేవుడు చేతులు చాచి పిలుస్తూ ఉండగా తిరిగిరా, గొప్ప క్షేమాన్ని నువ్వు పొందుకో. తినివేసిన పంట యావత్తు దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఆదాము వలె రొమ్ములో అతిక్రమాన్ని దాచిపెట్టుకోవడం కాదు, కానీ దావీదు వలె దేవుని సన్నిధిలో నువ్వు పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే కనికరాన్ని పొందుకునేటువంటి ఆ కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక. దావీదు చేసిన ప్రార్థన మనందరం కూడా చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహోన్నతుడైన మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. దావీదు భక్తుడు నీ సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, నీ సన్నిధిలో నుంచి నేను ఎక్కడికి పారిపోగలను? ఈ రోజున మేము పారిపోతున్నామంటే కారణం మాలో ఉన్న మోస స్వభావం. అయ్యా, మరి తండ్రి ఇంటిని విడిచిపెట్టి యాకోబు పారిపోయాడు. కారణం ఏంటంటే మోస స్వభావమే. హాగరు గర్వాన్ని బట్టి పారిపోయింది. అయ్యా, అదేవిధంగా యోనా మత్సరాన్ని బట్టి పారిపోయాడు. మోషే ఆగ్రహాన్ని బట్టి, కోప స్వభావాన్ని బట్టి పారిపోయాడు. ఒనేసిము తనలో ఉన్న దొంగతనం అనే స్వభావాన్ని బట్టి పారిపోయాడు. వీరందరూ మనసు మార్చుకుని మరలా తిరిగి వచ్చినాక క్షేమాన్ని పొందుకున్నారు. ప్రభా, ఇదిగో నీ సన్నిధిలోనైనా మా పాపాలన్నీ ఒప్పుకుంటున్నాం, నీ సన్నిధికి తిరిగి వచ్చాం. మమ్మల్ని స్వీకరించి అంగీకరించి మరలా గొప్ప క్షేమస్థితిని మాకు అనుగ్రహించండి, దీవించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం. ప్రభు యేసు నామమునికే సంపూర్ణ మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. సెలవు తీసుకుందాం.